హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు మిర్చార్డ్ ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన మిర్చార్డ్కి ఎరవల్స్ అయితే లక్ష ఇరవై వేల మిర్చి బస్తాలు అయితే మిర్చార్డ్కి అయితే రావడం జరిగింది అలాగే చుట్టుపక్కల గూడాలలో ఓ ముప్పై వేల నుంచి ఒక యాభై వేల మధ్యలో దిగి ఉంటాయనైతే ఒక అంచనా అయితే ఉందండి ఈరోజు మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాత వారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సంబంలు యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ధర రావడం జరిగింది ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్నివరైతే చూడండి ఎన్ని వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలో ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి అయితే అర్థమవుతుంది ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్లో అయితే డైలీ అయితే అప్డేట్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరు గమనించుకొని ఈ యొక్క సీజన్లో కూడా మీకు ఏ రోజు రాట్లో ఆ రోజు అయితే అందించడం జరుగుతుంది మన ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరు గమనించుకొని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ మీకు ఈ సీజన్లో మీకు ఎంతగానో ఉపయోగపడతాయి ఈ రేట్లు తెలుసుకోవడం వల్ల మీరు కూడా మిర్చి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకరు నడక్కుండా మీరు స్వయంగా మన ఛానల్ ద్వారా అయితే మీరు అయితే చూడవచ్చు ఓకే ఫ్రెండ్స్ ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం మిర్చి ధరలు తెలుసుకుందాం ఇంకా ఈరోజు తేజ వచ్చేసరికి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఇటు మెతకలో పాల రకాలే కానీ ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలాగే మేడి అలాగే కొంచెం తలప్రా కొంచెం డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం పదివేలు పదకొండు వేలు బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేలు ఐదు వందలు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు వేస్తే వేసారండి మార్కెట్ తేజ వచ్చేసి ఈరోజు అలాగే డీడీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేలు నుంచి అండి దేవనూరు డీలక్స్ అండి తొమ్మిది వేలు నుంచి మెతకలు అయితే వేస్తున్నారండి మెతకలు కానీ పాలా రకాలు కానీ తొమ్మిది వేల నుంచి మీడియం మీడియం వేస్ట్లో చేసి పదివేలు బెస్ట్ ఉంటే మాత్రం పదకొండు వేలు పన్నెండు వేలు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వందలు డీలక్స్ క్వాలిటీ ఉంటారు పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది అప్పైనా లేదండి రేట్ అయితే పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి దయచేసి అండి పాల రకాలు తీసుకొస్తున్నాను మిర్చి ఆడికి దయచేసి మీరు ప్రతిరోజు వీడియోలో ఉండి ప్రతిరోజు పాల రకాలు అయితే తీసుకుని రావద్దని అయితే ప్రతిరోజు అనౌన్స్మెంట్ అయితే చేస్తాము ప్రతి ఒక్కరు గమనించుకుని డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే మీకు ఏ రోజు ఏ రోజు ధర ఆ రోజు అయితే పడుతుంది ఏ మంచి ధర పలికిన రోజు అమ్ముకొని వెళ్ళిపోవడమే అలాగే నేను చూసుకున్నట్లయితే లక్ష ముప్పై వేల మిర్చి బస్సాలు అయితే మిర్చి అటుకు అయితే రావడం జరిగింది దానివల్ల నిన్న ఒక ఐదు రూపాయలు తగ్గించడం అనేది మచ్చుల్లో కూడా రెండు రూపాయలు అయితే పద్నాలు తేజ వచ్చేసి పద్నాలుగు వేలు రెండు వందలు వేసి మచ్చులకు వచ్చినప్పుడు పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి నిన్న వచ్చేసి మాత్రం పద్నాలుగు వేలే జరిగిందండి ఈరోజు కూడా పద్నాలుగు వేలే మార్కెట్ అండి ఈరోజు ఆరు ఆరుమూరండి చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది తొమ్మిది వేల నుంచి టూ మీడియం మీడియం పేస్ట్ వచ్చేసి పదివేలు పదివేల ఐదు అయితే డైలెక్స్ అయితే జరిగింది తొమ్మిది వేల నుంచి వేలు పదివేల ఐదు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఇక క్లాసిక్ చూసుకున్నట్లయితే అండి మార్కెట్ మొత్తం తక్కువగా కొన్ని రకాలైతే చాలా తక్కువగా కనబడుతుందండి ఎక్కువగా మనకు వచ్చేసి తేజ త్రీ ఫోర్ వన్ నంబర్ ఫైవ్ ఎక్కువగా కనబడుతుందండి బంగారం కూడా కొంచెం అక్కడక్కడ తగులుతున్నాయండి ఇక రో కుబేరా కానీ రోమి టూ సిక్స్ అండ్ టూ సెవెన్ త్రీ కానీ డబ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ సింగంట ఎక్కడ అసలు చాలా తక్కువగా అయితే మార్కెట్లో కానపడుతుంది క్వాలిటీలు అనేది చాలా తక్కువగా అయితే కనబడుతుంది క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఇక ఎక్కువగా వచ్చేసి ఇది ఎల్లో కూడా మార్కెట్లో అయితే కనబడట్లేదండి జీని రకం కొత్తగా క్వాలిటీ వచ్చిందంటే ఒకటి అది ప్రతి దాని గురించి అయితే వివరంగా అయితే మనం వీడియో వరకు చూరగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరు ఎన్ వరకు చూడండి ఎన్ వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క అయితే మీకు అయితే అర్థమవుతుంది మనకి మార్కెట్లో ఏమేమి క్వాలిటీలు కనపడి వాటి గురించి మనం ఆ మార్కెట్ అయితే డీటెయిల్స్ చెప్పడం అయితే జరుగుతుందండి క్లాసిక్ క్వాలిటీ అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి పదివేలు పది వేలు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది షార్క్ వన్ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ జరిగేది ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు బెస్ట్ వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేలు ఏదైనా డీలక్స్ అయితే జరిగిందండి బుల్లెట్స్ చూసుకున్నట్లయితే అంటే బుల్లెట్స్ కూడా కనపడట్లేదండి ఎక్కడో ఎక్కడ అసలు నాకైతే టచ్ కూడా అవ్వలేదండి బుల్లెట్స్ అయితే అలాగే డబుల్ ఫైవ్ త్రీ వన్ సింగ్ అండి తక్కువగా ఉన్నాయండి క్వాలిటీని ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు బెస్ట్ ఉన్నారో పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే నెంబర్ ఫైవ్ చూసుకున్నాం నెంబర్ ఫైవ్ కొంచెం తొమ్మిది వేల నుంచి మెతకలు పాలా రకాలు అయితే జరుగుతుందండి ఇటు మీడియం మీడియం విస్ట్లో వచ్చేసి ప పదివేలు ప పదకొండు వేలు మీ బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేలు ఐదు వందలు బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదమూడు వేలు పద్నాలుగు వేలు డీలక్స్ క్వాలిటీ అయితే పదిహేను వేల వరకు అయితే మార్కెట్ చూసాను పదిహేను వేల వరకు అయితే జరుగుతుందండి నెంబర్ ఫైవ్ అనేది సూపర్ టెన్ అలాగే త్రీ థర్టీ ఫోర్ అండి పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి పదకొండు వేల నుంచి ఇటు మీడియం మీడియం విషయంలో పన్నెండు వేలు బెస్ట్లు ఉన్న అందులో పదమూడు వేలు అయితే జరిగిందండి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ చూసుకున్నట్లయితే త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ పదమూడు వేల వరకు అయితే జరిగిందండి అక్క ఇక సూపర్ టెన్ డీలక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ అంటే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి మీడియం ఇన్వెస్ట్లో చేసి పదివేలు పదివేల ఐదు వందలు డీలక్స్ ఉన్న బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదమూడు వేలు పద పదమూడు వేల ఐదు వందలు డీలాక్స్ ఉండే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు టాప్ అయితే మార్కెట్లో చూశానండి పదిహేను వేల ఐదు వందలు త్రీ ఫోర్ వన్ డీలాక్స్ క్వాలిటీ అయితే వేశారండి అలాగే త్రీ రోజుల ఫైవ్ బ్యాడ్ క్వాలిటీ చూద్దాండి ఈరోజు త్రోడో ఫైవ్ బ్యాడ్ క్వాలిటీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పంతొమ్మిది వేలు పదివేలు బెస్ట్ ఉండే మాత్రం పదకొండు వేలు పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి బంగారం చూద్దాం ఈరోజు బంగారం చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు బెస్ట్లు ఉండే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు డీలెక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల వందల వరకు అయితే చూసానండి అలాగే వన్ జీరో ఎయిట్ వన్ చూసుకుందాం అండి పదివేలు నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది మీడియన్ వచ్చి పదకొండు వేలు బెస్ట్ ఉన్నారో పన్నెండు వేలు డీలక్స్ ఉన్నారో పన్నెండు వేల ఐదు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే కుబేరా టూ సెవెన్ త్రీ చూద్దాం అండి ఈరోజు కుబేరా టూ సెవెన్ త్రీ తక్కువగా మార్కెట్లో కనబడుతుందండి కుబేరా చూసుకుందాం ఫస్ట్ పదివేలు నుంచి అయితే మార్కెట్ జరిగింది పదివేలు నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల డీలక్స్ అయితే జరిగిందండి ఇక టూ సెవెన్ త్రీ కూడా చూద్దాం అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది మీడియం మేడ్ మేషన్ వచ్చేసి పదివేలు డే బెస్ట్ ఉండే మాత్రం పదకొండు వేలు బెస్ట్ ప్లస్ ఉన్న డిలక్స్ ఉండే మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి రో టూ సిక్స్ చూసుకున్నట్లయితే చూసుకున్నట్లదండి ఈరోజు పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి పదివేల నుంచి మీడియంమేడ్ మేషన్ వచ్చేసి పదకొండు వేలు బెస్ట్ ఉండే మాత్రం పన్నెండు వేలు బెస్ట్ ప్లస్ అంటే పదమూడు వేలు పదమూడు వేలు రెండు వందల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి రో టూ సిక్స్ వచ్చేసి అలాగే జీనీ అంటే జీని కొత్త రకం అండి పద పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు అయితే మార్కెట్ అయితే జరిగిందండి జీనీ వచ్చేసి అలాగే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ చూద్దాం అండి టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఇటు మీడియం మిడియేషన్లు మెతకులో పాల రకాలు అయితే తీసుకొస్తున్నారు దయచేసి మెతకలో పాల రకాలు అయితే తీసుకురావద్దండి టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్కువ ఎక్కడ ఒక్కొక్క చోట కనబడుతుంది ఎక్కువగా కనబడట్లేదండి చాలా రక క్వాలిటీలు అయితే మనకైతే మార్కెట్లో అయితే కనబడట్లేదండి చాలా క్వాలిటీలు అయితే కనబడట్లేదు ఎక్కువగా తేజ త్రీ ఫోర్ వన్ క్వాలిటీలు మూడు క్వాలిటీలు డీడీలే నెంబర్ ఫైవ్లే కనబడుతుందండి ఎక్కువగా వచ్చేసి ఇక మిగతా రకాలన్నీ కొన్ని కొన్ని అసలు చాలా తక్కువ అయితే మార్కెట్లో అయితే కనపడుతున్నాయి అండి అలాగే ఈరోజు టూ సెవెన్ టూ సెవెన్ ఫైవ్ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది తొమ్మిది వేల నుంచి మీడియం మీడియం చేసి వచ్చేసి పదివేలు పదివేలు అంతా డీలక్స్ అయితే జరుగుతుందండి ఇక ఎల్లో మిర్చి చూద్దామండి ఎల్లో మిర్చి అసలు మార్కెట్లో కనబడట్లేదండి ఎల్లో చూసుకున్నట్లయితే మిర్చి అట్లా అసలు ఎక్కడ కనబడట్లేదు అలాగే తాలు విషయానికి వస్తే అండి తాలు చూసుకుందామండి ఈరోజు తేజ తాలు వచ్చేసి అండి ఆరు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఆరు రంగులు కలగలు సైజులు ఉంటే మాత్రం ఏడు వేలు ఎనిమిది వేలు రంగులు రంగు డీలక్స్కి మంచి ఆరుదల రంగు సైజు ఉంటే మాత్రం తొమ్మిది వేల వరకు అయితే తేజ అయితే మార్కెట్ నడుస్తుందండి అండి సీడ్ తాలు చూద్దామండి సీడ్ వచ్చేసి మూడు వేల నుంచి నాలుగు వేలు అయితే వేస్తున్నారు అలాగే బెస్ట్లు రంగులు సైజులు బెస్ట్లు ఉంటే మాత్రం ఐదు వేలు డీలక్స్ అయితే ఆరు వేలు అయితే వస్తున్నారండి తాలు సీడ్ తాలు వచ్చేసి ఆరు వేలు అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకుందామండి త్రీ ఫోర్ వన్ తాలు చూసుకున్నట్లయితే ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే ఎనిమిది వేలు కలగలపులో అయితే ఎనిమిది వేలు అయితే వేస్తున్నారండి ఆరుమూరు తాలు చూద్దామండి ఆరుమూరు తాలు వచ్చేసి ఐదు వేల నుంచి ఇటు రంగులు కలగలబడు సైజులు ఉన్న మాత్రం ఆరు వేలు ఐదు వేల నుంచి ఆరు వేలు అయితే వస్తున్నారు ఆరుమూరు షార్క్లు అండి షార్క్ కొన్ని తాలు వచ్చేసి ఆరు వేలు రంగులు సైజులు కలగలబడు కొంచెం తేజ టైప్ ఉంటే ఆరు వేల వరకు అయితే వేస్తున్నారండి అలాగే త్రీ థర్టీ ఫోర్ బంగారం తాలు చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి ఇది ఫ్రెండ్స్ ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంది ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజైతే అటు మీకైతే అప్డేట్ అయితే ఉంటుంది ప్రతిరోజు మన ఛానల్లో ప్రతిరోజు మిర్చి మార్కెట్ ఏ రోజు ధరలో ఆ రోజే మన మిర్చి మార్కెట్లో ఏ ఏ రోజు మార్కెట్ ఆ రోజు ఇవ్వడం అయితే అప్డేట్ అయితే జరుగుతుంది అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న గంట సెంబర్ యాక్టర్ చేసుకోండి ఓకే ఫ్రెండ్స్ బాయ్